దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, భయము లేక నెమ్మదిగా నుండును. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో, భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా నుండును. ఏమండి, భయపడడం వల్ల మనుషులకు ఏమొస్తుంది? ఉరి వస్తుంది. ఏం జరుగుతుందో, ఏమవుతుందో, ఇలాంటి గొప్ప ఘోరమైన పరిస్థితి నాకు వచ్చింది, ఘోరమైన అనారోగ్యం వచ్చింది, ఘోరమైన లాస్ నా జీవితంలో జరిగింది, లేకుంటే అప్పుల బాధలో ఉన్నాను, అప్పుల పాలైపోయాను, ఒంటరి వాడిని అయిపోయాను, ఎవరు కూడా సహాయం లేనటువంటి పరిస్థితి అయిపోయింది, నా బ్రతుకేంటో అని భయపడుతున్నావేమో. కానీ భయపడడం వల్ల మనుషులకి ఉరి వచ్చును. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా నుండును. దేవుని యందు నమ్మిక ఉంచు, దేవుడు నిన్ను క్షేమంగా ఉంచుతాడు, ఎలాంటి అపాయము రాకుండా ఉంచుతాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తుంది. సామెతలు మొదటి అధ్యాయము ముప్పై మూడవ వచనంలో, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచుతావో నువ్వు సురక్షితంగా ఉంటావు. దేవుని యందు నమ్మిక అనేది నీకు ఎప్పుడు కలుగుతుందంటే, దేవుని యొక్క ఉపదేశము, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క వాక్కు లేక దేవుని యొక్క మాటని నువ్వు అంగీకరించినప్పుడు, నువ్వు విని అంగీకరించినప్పుడు సురక్షితంగా నువ్వు నివసిస్తావు. కీడు వచ్చిన భయము అనేది లేకుండా నెమ్మదిగా నువ్వు ఉంటావు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము వినకుండా, వాక్యమును అంగీకరించకుండా, వాక్యము యందు నమ్మిక ఉంచకుండా నాకు ఏం కాదు అనేటటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే నీకు భయమే చోటు చేసుకుంటుంది. వాక్యాన్ని విని వాక్యం పైన నమ్మిక ఉంచినప్పుడు ఎలాంటి కీడు కానీ, సమస్యలు కానీ, ఎలాంటి స్థితి నీకు కలిగినా నువ్వు భయము లేకుండానే ఉంటావు. ఎందుకంటే దేవుడు నాకున్నాడు, దేవుడు నాకు క్షేమం ఇస్తాడు, దేవుడు నన్ను సురక్షితంగా కాపాడుతాడు అనేటటువంటి స్థితిలో నీవు ఉండి యెహోవా యందు నమ్మిక ఉంచి ఉంటావు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, కీర్తనలు నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేదువు. దావీదు గారు అంటున్నటువంటి మాట, యెహోవా నేను నెమ్మదితో పండుకొని నిద్రపోచున్నాను, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేదువు. అడవిలో గొర్రెలు కాచుకుంటున్నటువంటి దావీదు ఆయన యొక్క ప్రార్థన చూడండి, నెమ్మదితో పండుకొని నిద్రపోచున్నాడు. దేవుని బిడ్డలారా, ఒంటరిగా ఉండినప్పటికీ నీవు నన్ను సురక్షితముగా నివసింపజేస్తూ ఉన్నావు. శత్రువుల నుండి ఎన్నో బాధలు వచ్చినాయి ఆయనకి, ఆ యొక్క జంతువుల నుండి భయము వచ్చింది. దేవుని యందు నమ్మిక ఉంచినాడు, దేవుని యొక్క ఉపదేశమును అంగీకరించి ఉన్నాడు కనుకనే ఆయన దేవుని బిడ్డలారా, నేను నిద్రపోచున్నాను, నెమ్మదితో నిద్రపోతున్నానంటాడు. ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయదు అని చెప్పేసి అని ఆయన అంటూ ఉన్నాడు. అలాగే అంటూ ఆయన ఏమంటున్నాడంటే, అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది అంటూ ఉన్నాడు. ఎలాంటి హాని అపాయము రాకుండా క్షేమంగా సురక్షితముగా ఆయన ఉండి దేవుని బిడ్డలారా దేవుని యందు ఆయన హర్షిస్తూ సంతోషిస్తూ ఉన్నాడు. ఆ రీతిగా నీవు ఉండాలంటే, దావీదు వలె సంతోషించాలి అంటే, దావీదు వలె క్షేమంగా ఉండాలి అంటే, దావీదు వలె సురక్షితంగా నీవు ఉండాలి అంటే, చక్కని నిద్ర నీ జీవితంలోకి రావాలి అంటే దేవుని యొక్క ఉపదేశం నువ్వు అంగీకరించి దేవుని యొక్క వాక్యం నిమిత్తమే దేవుని యొక్క మాటలపైన నువ్వు నమ్మిక ఉంచినట్లయితే క్షేమకరమైనటువంటి స్థితిని దేవుడు నీకు ఇస్తాడు. దేవుని బిడ్డలారా, కీడు వచ్చిన భయము అనేది లేకుండా నీవు సురక్షితముగా ఉంటావు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తుంది కీర్తనలు డెబ్బై ఎనిమిదవ అధ్యాయము యాభై మూడవ వచనంలో, వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితముగా నడిపించెను. ఏ శత్రు భయము లేకుండా, ఎలాంటి యొక్క స్థితి భయము అనేది రాకుండా, అనారోగ్య పరిస్థితి కావచ్చు, ఇంకా వేరే వేరే వాటి విషయంలోనే కావచ్చు, ఎలాంటి భయము లేకుండా ఆయన సురక్షితముగా మిమ్మల్ని నడిపిస్తాడు. దేవుని బిడ్డలారా, వారి శత్రువులను సముద్రంలో ముంచివేసెను. దేవుని బిడ్డలారా, నీ శత్రువులను దేవుడు ముంచివేస్తూ ఉన్నాడు, నీ శత్రువులను కొట్టివేస్తూ ఉన్నాడు, నీ శత్రువులని ఆయన తుడిచివేస్తూ ఉన్నాడు. ఇక నీకు భయము అనేది రాదు. ఏ విషయంలో కూడా, అది అనారోగ్య పరిస్థితి కావచ్చు, ఇంకా మరి వేరే వేరే స్థితిలో కావచ్చు, ఎలాంటి భయములు నీ జీవితంలో ఉన్నప్పటికీ దేవుని మాటను విని విశ్వసించి నమ్మకం కలిగి ఉన్నట్లయితే నీవు నీ కుటుంబము సురక్షితముగా ఉండి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుందురు గాక. ఆమేన్.